ఝార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల కౌంటింగ్ కోసం ఎలక్షన్ కమిషన్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మొదటగా ఝార్ఖండ్ ఎన్నికల ఫలితాల విషయానికి వస్తే పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య ఫలితాలు ప్రకటించేందుకు ఈసీ అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఉదయం 8 గంటలకి ఈ ఎన్నికల ఫలితాల ప్రక్రియ మొదలయ్యేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. ఇక ఆ తర్వాత మధ్యాహ్నం 2 గంటల లోపు ఈ ఎన్నికల ఫలితాలను పూర్తి స్థాయిలో వివరించేందుకు, విడుదల చేసేందుకు కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈవీఎం మిషన్లు కాబట్టి త్వరగానే కౌంటింగ్ పూర్తవుతుందనే ఒక అంచనా కూడా ఎలక్షన్ కమిషన్ వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎక్కడ కూడా రీకౌంటింగ్ లేదు కాబట్టి, రీపోలింగ్ జరగలేదు కాబట్టి పూర్తి స్థాయిలో ఈ కౌంటింగ్ ప్రక్రియ చేపట్టేందుకు కూడా వీలవుతుందనే అంశాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పుకొచ్చిన పరిస్థితి. మొత్తానికి 88 సీట్లున్న ఝార్ఖండ్లో 45 సీట్లు కనుక వస్తే ఆ పార్టీ మ్యాజిక్ ఫిగర్ని చేరుకుంటుందనే అంశం కూడా స్పష్టంగా అందరికీ తెలుసు. కాబట్టి అన్ని పార్టీలు ఇటు పోటీలో ఉన్న ఇటు కూటమి కావచ్చు, ఎన్డీఏ కావచ్చు, అట్లాగే ఇండియా కూటమి కావచ్చు, ఇవన్నీ కూడా ఉత్కంఠగా ఫలితాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మహారాష్ట్ర విషయానికి వస్తే మహారాష్ట్రలో కాస్త సమయం ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది. ఇక అక్కడ రౌండ్లు కూడా ఎక్కువగానే దాదాపు 26 రౌండ్ల వరకు కూడా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ తుది ఫలితం కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అక్కడ కూడా మ్యాజిక్ ఫిగర్ 145 కనుక చేరిపోతే ఆ పార్టీ మెజార్టీ సాధించినట్లు కూడా చెప్పొచ్చు. అక్కడ మహాయతి అట్లాగే అఘాడీ పార్టీల మధ్యనే గట్టి పోటీ ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఇటు మహాయతికి అవకాశం ఇచ్చినప్పటికీ, ఎన్డీఏ కూటమికి అవకాశం ఇచ్చినప్పటికీ కూడా ఏమైనా జరగవచ్చు. గతంలో మనం చూసాం ఎగ్జిట్ పోల్స్ అన్ని ఫలితాలన్నీ కూడా బోల్తా కొట్టిన విషయం మనం చూసాం. రేపు ఏమైనా జరగవచ్చు. కాబట్టి రాజకీయ పార్టీలన్నీ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అన్ని పార్టీలు కూడా రేపు జరగబోయే తుది ఫలితాల కౌంటింగ్ కోసమే ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఝార్ఖండ్ ఫలితాలు మధ్యాహ్నం 12, 1 గంట మధ్యలో పూర్తయితే ఇటు మహారాష్ట్ర ఎన్నికలు తుది ఫలితం రావడానికి 4 గంటల వరకు కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగే అవకాశం ఉందని చెప్పి కూడా ఇటు ఈసీ వర్గాలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి ఇప్పుడే క్యాంప్ రాజకీయాలు కూడా మొదలైన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మహాయతి అభ్యర్థులందరూ, గెలిచే అభ్యర్థులందరూ ఒకే చోట ఉంటారని కూడా ఇటు చర్చ జరుగుతుంది. అట్లాగే కూటమి, ఇండియా కూటమి అభ్యర్థులందరూ, గెలిచిన కొత్త పాత అభ్యర్థులందరూ కూడా ముంబైకి తీసుకొస్తామని కూడా ఇటు ఇండియా కూటమి నాయకులు చెప్పుకొచ్చారు. అందులో భాగంగానే ఇటు మహాయతి తరఫున గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఒకే చోట ఉంటారని చెప్పి కూడా సంజయ్ రౌత్, శివసేన సీనియర్ నాయకుడు సంజయ్ రౌత్ ఈరోజు ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే అక్కడ ఫలితాలు ఏ పార్టీకి అనుకూలంగా వచ్చినా, ఏ పార్టీకి ప్రతికూలంగా వచ్చినా క్యాంపు రాజకీయాలని మాత్రం కామన్ అనే అంశం కూడా సంజయ్ రౌత్ చెప్పుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఇటు ఇండియా కూటమి, ఇటు మహాయతి నాయకులు, ఈ పార్టీ నాయకులందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు రేపటి ఫలితాల కోసం. ఎవరు ఇటు మహారాష్ట్రాన్ని మళ్ళీ చేజిక్కించుకోవాలి అనే అంశం. అట్లాగే అటు ఝార్ఖండ్లో కూడా ఇటు స్థానిక జేఎంఎం కూటమి గెలుస్తుందా లేకపోతే ఎన్డీఏ కూటమి గెలుస్తుందా అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది. రేపు ఇటు ఝార్ఖండ్ ఫలితాలు, తుది ఫలితాల కోసం 1 గంట వరకు, మహారాష్ట్ర తుది ఫలితాల కోసం సాయంత్రం 4 గంటల వరకు వేచి చూడక తప్పని పరిస్థితులు నెలకొన్నాయి.